ఈరోజు హాంద్రనీవా హాంద్రనీవా వెడల్పు కావచ్చు, ఈరోజు జిఎస్పిసి దగ్గర కానీ, గుత్తి చెరువు కానీ, పాతక చెరువు కానీ, అన్ని చెరువులకి వైద్య చెరువు కానీ, అన్ని చెరువులకి నీళ్లు అందించి రైతులను ఆదుకుంటానని చెప్పి మాట ప్రకారంగా ఈరోజు ప్రకృతి కూడా సహకరించిందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలుపుతున్నా. అది కాకుండా మొన్ననే రాగులపాడు దగ్గర పన్నెండు చెరువులకి నీళ్లు రెండు రోజుల క్రితం పెద్ద ఆయన మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసిన తర్వాత పెద్ద ఆయన రాగులపాడులో నువ్వు రైతన్నలకి పన్నెండు చెరువులు నీళ్ళు అందిస్తామని చెప్పడం జరిగింది. మరొక్కసారి నీకు గుర్తు చేస్తున్నా, ఈ మూడు మండలాలకి పన్నెండు చెరువులు నీళ్ళిస్తే ఖచ్చితంగా సస్యశ్యామలంగా ఉంటుందని చెప్పేసి ఆ మండలాల ప్రజలందరూ కూడా నేను చెప్తున్నానని చెప్పి ఈ సందర్భంగా మనం చెప్తున్నాను. అది కాకుండా ప్రతి ఇంటికి గుడ్ మార్నింగ్ ప్రోగ్రాంలో ముప్పై ఏడు వార్డులు తిరుగుతూ అక్కడున్న సీసీ రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, పెద్ద ఆయన దృష్టికి మొన్న నా లెటర్ ప్యాడ్ పైన రెండు రోజుల క్రితం పెద్ద ఆయన ఈ మున్సిపాలిటీని అభివృద్ధి చేస్తే గుడ్ మార్నింగ్ ఫోర్ ప్రోగ్రాంలో తిరుగుతూ వాళ్ళ కష్టాలు తెలుసుకుని అరవై నాలుగు కోట్ల రూపాయలు ఈరోజు ఇస్తే మున్సిపాలిటీ అభివృద్ధి చెందుతుందని చెప్పేసి పెద్ద ఆయనతో చెప్పినప్పుడు కూడా ఖచ్చితంగా అభివృద్ధి చేస్తామని చెప్పడం కూడా చాలా సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ఏ కార్యక్రమం వచ్చినా కూడా ఈరోజు ఎక్కడ చూసినా కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఈ కలిక శాశ్వతంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నా. కొంతమంది ఊహల్లో ఉండొచ్చు, వీళ్ళు విడు వీళ్ళు విడిపోతే మాకేదో లబ్ధం చెందుతుంది అనుకోవచ్చు. అది వారు పగటి కల, ఖచ్చితంగా పగటి కల. ఎందుకంటే డిప్యూటీ సీఎం పవన్ అన్న కూడా అంటుంటాడు, వాళ్ళ పగటి కలండి, మేము శాశ్వతంగా పార్టీలు ఇలాగే కొనసాగుదామని బీజేపీ జనసేన సోదరులు కూడా మాట ప్రకారంగా ఖచ్చితంగా మన ధ్యేయం ప్రజల అభివృద్ధి మన ధ్యేయం. కాబట్టి.